నేనేమంటున్నా, భవిష్యత్తులది ఎవరి ఎవరి భవిష్యత్తుల నిర్మాణం అయితే తెలియదు. జనరల్గా ఏ రాష్ట్రంలో అయినా ఒక మార్పు జరిగినప్పుడు, ఒక విప్లవాత్మకమైనటువంటి సంఘటన జరిగినప్పుడు కొన్ని రాజకీయ జీవితాలు అతలకుతలమవుతాయి. ఏం జరుగుతుందో ఫ్యూచర్లో తెలుసు. నా విషయంలో పర్సనల్గా నాకు ఇబ్బంది జరిగింది. నన్ను నేను ఇరవై ఏళ్ళు పనిచేసిన పార్టీ నుండి సస్పెండ్ చేశారు. చేసిన తర్వాత నేను దీంట్లోంచి పాజిటివ్గా ప్రజలకు పనికొచ్చే పనులు చేయాలనుకుంటున్నా. నా ప్రయత్నంలో నేను ఉన్నాను. Thank you.
Madam మేడం
మీ మధ్యలో పుట్టినప్పటి నుంచి ఉన్నటువంటి నాయకులు ఇప్పుడు లేరు. ఎందుకని?
ఏందన్నా
కేసీఆర్ కేసీఆర్ బిడ్డ కవితగా రాజకీయం చేస్తారా మీరు జాగృతికి సంబంధించి, లేదా కవితగానే రాజకీయం చేస్తారా?
జాగృతిలో సంస్థలో వెలువడినప్పటి నుంచి ఉన్నటువంటి జాగృతి చేసి జనంలోకి వెళ్ళినటువంటి నాయకులు ఇప్పుడు మీ మధ్యలో లేరు. ఎందుకు?
ఇప్పుడు ఒక ఒక జరుగుతుంది అన్న ఒక్కొక్కసారి. ఇప్పుడు నన్ను పార్టీలోకి వెళ్ళి సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేసినప్పుడు అందరికీ ధైర్యం ఉండదు కదా అన్న తట్టుకునేది. తట్టుకొని నిలబడి ధైర్యం ఉండి ప్రజల కోసం పనిచేద్దాం అనుకుంటే వాళ్ళు ఉన్నారు. లేదు కాదు కూడదు మనకెందుకు గోడ అనుకునేటోళ్ళు పక్కకు జరిగింది. సింపుల్ సింపుల్ ఏముంది అందులో?
మేడం, కేసీఆర్ బిడ్డ కవితగానే రాజకీయం చేస్తారా మీరు, కవితగా
అన్న నా లేడీని అడగనన్న, ఒక్కటే ఉంది పాపం లేడీ, మొత్తం ఇద్దరే ఉన్నారు. అమ్మా
ఇంతకుముందు మీరు చెప్పారు నేను కేసీఆర్ బిడ్డనే అని. మీరు మీ రాజకీయం జాగృతి రాజకీయం కేసీఆర్ బిడ్డ కవితగా చేస్తారా, కవితగా చేస్తారా?
నేను చెప్తున్నా కదమ్మా, నేను ఇప్పుడు రాజకీయం చేయడం లేదు. ప్రస్తుతం నేను సమస్యల మీద పోరాటం చేస్తున్నా. రాజకీయం లాస్ట్ వన్ ఇయర్ చేస్తాం, అప్పుడు చూపిస్తాం ఆడపిల్లలు ఎట్లా రాజకీయం చేస్తారు. ఇప్పుడు అవసరం లే రాజకీయం, ఇప్పుడు ఓన్లీ ప్యూర్లీ ఇష్యూస్ మీద మాట్లాడతాం. ఎందుకంటే మీరైనా నేనైనా పేగులు తెగేదాకా కొట్లాడినాం తెలంగాణ రావాలి. వచ్చిన తర్వాత కూడా ఇంకా వరంగల్కి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేకపోవడం ఏంది చెప్పు, అన్యాయం కాదా? వరంగల్ వరదలు వస్తే మునగడం ఏంది చెప్పు, ఎంత అవమానం ఇది మనకు తెలంగాణకి. నవీనోని ముందు జారిపడొద్దు అనుకున్నాం కదా, జారిపడ్డట్టే అయింది కదా ఇప్పుడు. ఆడ ఆంధ్ర మునిగితే మనము అనుకుంటే వీళ్ళకేం వస్తలేదని, మరి వరంగల్ మునిగింది, ఏమనాలి ఇప్పుడు? ఎవరు రెస్పాన్సిబుల్ దీనికి? ఇట్లాంటి ఇష్యూస్ మీద ఇప్పుడు ఆలోచిద్దాం. నేను పాలిటిక్స్ పక్కా చేస్తా, ఇప్పుడు కాదు, టైం ఉంది. పాలిటిక్స్ చేసినప్పుడు ఈ రుద్రమదేవి నేల మీద నేల సాక్షిగా చెప్తా ఉన్నా నేను, ఆడబిడ్డలు రాజకీయం చేస్తే ఎట్లుంటుందన్న చూపిస్తాం. ఇప్పుడు కాదు, ఇప్పుడు సమస్యల మీద మాట్లాడదాం, ఇప్పుడు ఇష్యూస్ మీద మాట్లాడదాం. పెన్షన్లు పెరుగుతలేవు అసలు, రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తా అన్నాడు రేవంత్ రెడ్డి గారు. ఎంతమంది ఆడబిడ్డలు బాధపడుతూ ఉన్నారు. నిన్న పోతుంటే తోవంటే ఒక వంద మంది చెప్పారు నాకు, కొత్తగా పెన్షన్స్ ఇవ్వలే ఈ రెండేళ్ళలో అని. ఆ ఇచ్చే రెండు వేలన్న కొత్తగా ఇవ్వచ్చు కదా. విధవరాన్లు అయిపోయిన వాళ్ళకి ఇస్తలేరు అన్న పెన్షన్, ఎందుకు అప్డేట్ అవుతలేదు? ఆటోమేటిక్ అప్డేట్ అవ్వాలి కదా వీడియోస్కి అయితే, అది కూడా అవుతలేదు. సో ఇట్లాంటి ఇష్యూస్ మీద ఫైట్ చేద్దాం, పాలిటిక్స్ చేద్దాం, దాని టైం ఉంది ఇంకా.
రాణి రుద్రమ పుట్టిన గడ్డ మించి భవిష్యత్తులో మీరు ఏమైనా పోటీ చేసి వరంగల్లో సమస్యలన్నింటికి పరిష్కారం చూపే అవకాశం ఉంది. మాకు కూడా సపోర్ట్గా ఉండాలి.
అంటే నాకు నాకు బేసిక్ క్వాలిఫికేషన్ లేదు కదన్న, నాకు భూమి కబ్జా చేసుడు రాదు. మీ వరంగల్లో ఎమ్మెల్యే కావాలన్నా ఏం కావాలన్నా మొదలు అది ఉండాలట కదా. ఇప్పుడు అది మారుద్దాం, అది మారితే మళ్ళీ ఆలోచన చేద్దాం వరంగల్కి వెళ్ళి పోటీ చేసేది. ఆ బేసిక్ క్వాలిఫికేషన్ తెచ్చుకుందామా లేకపోతే రూల్స్ మారుద్దామా ఆలోచన, దాన్ని మార్చినాక definitely we will try. Thank you.
Madam, madam ఒక్క నిమిషం.
ఇప్పుడు మీరు జాగృతి ద్వారా అనేక సమస్యలు, ఒక్క నిమిషం ఎవరన్నా.
ఒక్క నిమిషం.
చెప్పు చెప్పు చెప్పు.
టీఆర్ఎస్ పాలనలో పదేళ్ల పాలనలో అవినీతి జరిగిందని కాంగ్రెస్ ఆరోపిస్తుంది. ఆ అవినీతి మీద మీరు ఏమైనా పోరాటం చేయగలుగుతారా?
ఇప్పుడు చేస్తున్నది ఏందన్నా, నేను రెండు ఎగ్జాంపుల్స్ చెప్పిన, మీరు రాయండి, ఎంత రాస్తారో చూద్దాం. మీరు ఏం పేపర్ మీరు చెప్పురి, రేపు పొద్దుగాల మీ పేపర్ చూస్తాను నేను. వి సిక్సా ఏందే V six వెల్గా?
V six Telangana ఆత్మగౌరవం కోసం పోరాడిన ఛానల్ అది.
ఎస్ ఎస్ నేను కాదంటలేను. నేనేమంటున్నా అంటే రెండు చెప్తున్నా నేను. తొమ్మిది వందల కోట్లు స్మార్ట్ సిటీ ఫండ్స్ వచ్చినాయి అబ్బా, ఐదు వందల కోట్లు భద్రకాళి చెరువులో ఓసిరు అమ్మవారి సాక్షి, అదొకటి రాయండి రాస్తే. రెండోది పదకొండు వందల కోట్లతో ప్రారంభమైన ఎంజిఎం హాస్పిటల్ పదిహేడు వందల కోట్లకు పోయింది. అది హరీష్ రావు గారికి సంబంధించిన బినామీ సంస్థ చేస్తున్నది. ఎందుకు ఆరు వందల కోట్లు పెరిగింది ఎస్టిమేటు? పెరిగిన ఆరు వందల కోట్లకు ఆరు ఫ్లోర్లు పెంచిర్రా, ఏం చేసిర్రు రాయండి. ఇది ఇది అవినీతి కాదా? ఎవరి ఎవరి హయాంలో జరిగింది అన్నది కాదు, ఎందుకు పెరిగిందని అడుగుతున్నాను నేను. మొన్న ఆదిలాబాద్ పోతే కూడా అక్కడ కూడా అట్లే అయింది. మూడు వందల కోట్లతో స్టార్ట్ అయిన ప్రాజెక్టు రెండు వేల కోట్లకు పెరిగింది. ఇంకా పని అయితే పూర్తి కాలే, నీళ్ళు అయితే వస్తలేవు జనంకు. ఇది అవినీతి కాదా? ఏ జిల్లాకు ఆ జిల్లా ఎండగడుతున్నాం. మీరు రాయగలిగితే మీకేం భేషజాలు చెప్తే మీరు రాయండి, నాకేం ప్రాబ్లం లేదు.
కాళేశ్వరం ప్రాజెక్టులో మీకు కూడా పర్సంటేజ్ ఇచ్చారు కదా మేడం.
కాళేశ్వరం మీద జాగృతి ఏమైనా ప్రత్యేక కార్యాచరణ తీసుకుంటుందా?
కాళేశ్వరం కాళేశ్వరం ప్రాజెక్టులో నిర్మాణం లోపల అప్పుడు కూడా మీకు పర్సంటేజ్ ముట్టిందని చెప్పేసి బాహాటంగా చెప్తున్నారు
ఎవరు చెప్తురా?
అప్పటి ఉన్న బీఆర్ఎస్ నాయకులు.
వాళ్ళ పిలిపి అన్న మాట్లాడతా, ఏమైనా ఉంటే మనం షేర్ చేసుకుందాం. నేను చెప్తే కదా, నేను సంతకం పెట్టే పరిస్థితి లేదు, ఓ మాట చెప్పే పరిస్థితి లేదు, ఓ టీచర్ ట్రాన్స్ఫర్ చేసుకునే పరిస్థితి లేకుండా నాకు ఆ గవర్నమెంట్లో ఏం చేసినా. నేనేమంటున్నా, డబ్బు విషయం పక్కన పెట్టాను, డబ్బు మీద నాకు ఆశ లేదు. నాకు ఒకటే ఆశ ఏముంది, మంచికో చెడుకో బయటకు వచ్చినాం, వచ్చింది ప్రజల కోసం పది పనులు చేయాలన్నది నా ఆలోచన. ఆ గవర్నమెంట్లో సీకేఎం కాలేజ్ని కంప్లీట్ గవర్నమెంట్ కాలేజ్ చేయాలనుకున్నాను నేను. ఎందుకు? మంచి కాలేజు, ప్రెస్టీజియస్ కాలేజు, ఒకళ్ళు ఎవరో ట్రస్ట్ వాళ్ళు పెట్టి పాపం అది నడవాలి అని. ఇప్పటికీ సగం సగమే అయింది కదా నేను పాపం. ఎయిడెడ్ కాలేజ్, ఎయిడెడ్ కాలేజ్ అంటే మళ్ళీ ప్రతినిత్యం వెయిటింగే ఉంటుంది, జీతాల కోసం వెయిటింగ్, ఫీ రియంబర్స్ కోసం వెయిటింగ్ దారుణంగా ఉంటుంది. కంప్లీట్ గవర్నమెంట్ కాలేజ్ చేయాలని నాకు అది కూడా వేయించుకోలేకపోయాను నేను. ఇక నాకు అవినీతి మన్ను మశాను వాళ్ళు ఎవరో కూడా తెలియదు అన్న నాకు. Thank you, జై తెలంగాణ.
మీ బాపు అంటే మీకు ఇష్టమే కదా, మరి అన్న వదినతో ఏం పంచాయతీ మీకు?
నాకు ఎవరితో పంచాయతీ లేదన్న, నాకు ఎవరితో పంచాయతీ లేదు.